ఈరోజు ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య కార్యకర్తల సమావేశం, అదేవిధంగా ఆదోని పట్టణ రజక సంఘం, ఉద్యోగ సంఘం ఆధ్వర్యంలో ఈ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశం ప్రధాన ఉద్దేశం ఈ నెల ఇరవై రెండో తారీఖు అంటే మార్చి ఇరవై రెండో తారీఖు కోడుమూరులో ఏపీ రజక వృత్తిదారుల సంఘం ఆరవ జిల్లా మహాసభలను జరుపుతూ ఉన్నాం. ఈ మహాసభలు జయప్రదం చేయాలని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏ అయితే రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రజక వృత్తిదారులకు కార్పొరేషన్లు కానీ బడ్జెట్లో నిధులు కేటాయించి వారి సంక్షేమానికి ఖర్చు చేయాలని, అదేవిధంగా విశ్వకర్మ కౌశల్య యోజన పథకం ద్వారా ట్రైనింగ్ పొందినటువంటి వారందరికీ కూడా ట్రైనింగ్ పొందిన సందర్భంగా టైఫండ్ ఇవ్వాలని, అదేవిధంగా యాభై సంవత్సరాలు నిండినటువంటి ప్రతి రజక వృత్తిదారునికి ఐదు వేల రూపాయలు పెన్షన్ మంజూరు చేయాలని, ఈరోజు దాడులు, సాంఘిక బహిష్కరణలు, రజకులపైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. వీటిని అరికట్టేందుకు ఎస్సీ ఎస్టీ తరలకు సామాజిక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని, ఈరోజు ఈ ఆదోని నియోజకవర్గంలో నేటికి కూడా వృత్తిపై ఆధారపడి జీవించేటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. కాబట్టి మనకు రజక కార్పొరేషన్ చైర్మన్గా సావిత్రి మేడం గారు ఈ ప్రాంతం నుంచే ఎన్నిక కావడం మనందరం కూడా అదృష్టం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వంతో, కూటమి ప్రభుత్వంతో మేడం గారు మాట్లాడి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రజక కమ్యూనిటీ హాల్ల కోసం కానీ, అదేవిధంగా దోబిఘాట్ల కోసం కానీ నిధులని రాష్ట్ర ప్రభుత్వం నుండి విడుదల చేయించాలనేటువంటిది ఒక విజ్ఞప్తిని కూడా మేడం గారికి మనం తెలియజేస్తున్నాం. కాబట్టి ఏదైతే రజక వృత్తిదారులకి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలని రేపు ఆరవ జిల్లా మహాసభలో చర్చించి ఈ ఇరవై ఆరు మండలాల వ్యాప్తంగా ఉన్న రజక వృత్తిదారులతో సమావేశపరిచి మహాసభలో కర్తవ్యాలను రూపొందించుకుంటున్నాం. కాబట్టి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రజక వృత్తిదారులు, మేధావులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులందరూ కూడా మార్చి ఇరవై రెండవ తారీఖు కోడుమూరులో జరిగేటువంటి ఆరవ మహాసభలని జయప్రదం చేయాలని కోరుతూ, నా పేరు గురుశేఖర్, ఏపీ రజక వృత్తిదారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో ఆదోని పట్టణంలో మరి జిల్లా మహాసభల గురించి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి కర్నూలు జిల్లా రజక వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షులు, జిల్లా కార్యదర్శి, మరి అదేవిధంగా రజక ఉద్యోగుల సంఘం గౌరవ సలహాదారులు మరియు కన్వీనరు, మరి అందరూ కూడా, మరి ఇతర గ్రామాల నుంచి కూడా వివిధ రజక సంఘాల నాయకులు, వృత్తిదారులు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. ప్రధాన ఉద్దేశం మరి జిల్లాలో ఉండేటువంటి ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి జిల్లా మహాసభలు వృత్తిదారుల పరంగా, వృత్తిదారులు ఎదుర్కొనేటువంటి సమస్యల పరంగా అయితేనేమి, దోబిఘాట్ సమస్యలు సమస్యల పరంగా అయితేనేమి, మరి ఆర్థిక స్థితిగతులు, జీవన శైలి, రజక వృత్తిదారుల యొక్క జీవన శైలి యొక్క మార్పు గురించి ఈ సమా సమావేశంలో ముఖ్యంగా అన్ని రకాలైనటువంటి అన్ని గ్రామాల నుంచి విచ్చేసినటువంటి అన్ని వృత్తిదారుల సంఘాల నాయకులు ప్రస్తావిస్తూ మరి భవిష్యత్తులో ఎలాంటి మన వృత్తిదారులకు ఎలాంటి మన జీవన ఉపాధి శైలి కల్పించాలనేటువంటి ఉద్దేశం కోసం ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జిల్లాలో ఉండేటువంటి నలుమూలల నుంచి ప్రతి రజక కుటుంబంలో నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సమావేశానికి విచ్చేసి మరి వృత్తిదారుల పరంగా మేము సాధించుకోవాల్సినటువంటి అవన్నీ కూడా ఖచ్చితంగా ఆ ఇరవై రెండవ తేదీ మేము సాధించుకోవడానికి సిద్ధంగా ఉంటామని ఆశిస్తూ ఈ అవకాశాన్ని మేము కల్పించుకుంటున్నాం.
రజక ఉద్యోగులు.
జిల్లా రజక ఉద్యోగుల సంఘం కర్నూలు జిల్లా నాయకులు సిద్ధప్ప, ఆదోని.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పర్రే కోటయ్య. నేను జై భీమరావు భారత పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షుడిని. మరి మొన్న అసెంబ్లీలో జరిగినటువంటి ఒక చిన్న విషయం, మరి ఈ నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులైన నరేంద్ర వర్మరాజు గారు టూరిజం గురించే మాట్లాడటం జరిగింది. మరి ఇక్కడ గత ప్రభుత్వంలో ఐదు వందల మూడు కోట్లు మెడికల్ కాలేజీకి శాంక్షన్ అయితే మరి అది బేస్మెంట్ వరకు పనులు జరిగింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్ధాంతరంగా పనులు ఆపేయటం జరిగింది. ఈ మెడికల్ కాలేజీ ఉండటం వల్ల మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల వారికి అందరికీ మరి వైద్యం చక్కగా అందేది. మరి అర్ధాంతరంగా ఆపేయటం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీ మీద దృష్టి పెట్టాలని చెప్పి జై భీమరావు భారత పార్టీ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఈ మెడికల్ కాలేజీ వల్ల మరి మన గుంటూరు కానీ హైదరాబాద్ కానీ ఎక్కడికి ఒకవేళ అనారోగ్యం వస్తే, ఇక్కడ ఉన్న ప్రజలకి అనారోగ్యం వస్తే అంత దూరం వెళ్లకుండా ఇక్కడే వైద్యం మంచి సదుపాయం అందిద్ది. మరి అదేవిధంగా జిల్లా అయిన మరి మూడు సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో మరి సరైన పరికరాలు లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు ముందు ప్రజలకు మేలు జరిగే విధంగా మరి అన్ని టెస్టులకు ఉపయోగపడే మిషనరీ త్వరగా తీసుకొచ్చి ప్రజలకు అంకితం చేయాలని, ఒక టూరిజమే కాదు, టూరిజం వల్ల వచ్చే ఆదాయం కంటే కూడా ఈ మెడికల్ వచ్చే ఆదాయం చాలా ఉంది. ముందు మెడికల్ కాలేజీని త్వరగా పునః ప్రారంభించాలని, పునరుద్ధరించాలని చెప్పి నేను జై భీమరావు భారత పట్టిన నేను తెలియపరుస్తున్నాను. మరి ఈ విషయం.